చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. చాలా అంటే చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఎక్కడికైనా కొంచెం దూరం అంటే కొద్దిగా రెండు అడుగులు వెళ్ళాలన్నా పది రూపాయలు, ఆ మించి వెళ్తే ఇరవై, నలభై. ఒక రోజు ఎక్కడికైనా దూరంగా ప్రయాణం చేయాలన్నా సరే మినిమం వంద రూపాయలు లేదే పని అవ్వట్లేదండి. దాని ఆ వంద రూపాయలు మిగులుతున్నాయంటే ఆడవాళ్ళకి ఆనందమే కదండి. చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకి పక్షపాతం. ఆయన ఏంటంటే మహిళల వైపే చూస్తారు కానీ గత ప్రభుత్వంలో మేము పీట వేసాము ఆడవాళ్ళకి, మేము పీట వేసాము అనేసి అన్నారు. కానీ పీట వేసింది ఏంటంటే మగవాళ్ళకి మద్యం పట్టించి ఆడవాళ్ళని రోడ్ల మీద ఈడ్చారు. అది ఆడ వాళ్ళ పక్షపాతం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రతిదీ ఆర్థికంగా కానీ ప్రయోజనం చూసుకుంటూ పిల్లల విషయంలో కానీ అన్ని విధాల తల్లికి వందనం కానీ, గ్యాస్ బండ్లు కానీ, అన్నిటికి ఏదన్నా చూడండి ఆడవాళ్ళకు ఉపయోగపడే పథకాలే ఇక్కడ ఉన్నాయి. కానీ ప్రతి దాన్ని ఆడ ఆడవాళ్ళు సంతోషంగా ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు సంతోషంగానే ఉండదండి. మొత్తం ప్రతి కుటుంబంలో ఆడవాళ్ళు సంతోషంగా ఉన్నారంటే రాష్ట్రం సంతోషంగా ఉన్నట్టు. అది ఆలోచించి ఆయన చేసిన దానికి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఫ్రీ బస్ పథకం పెట్టగానే మీరు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారమ్మా? ఏంటి, ఎలా చేద్దాం అనుకుంటున్నారు? ఫ్రీ బస్ కదా, మీకు ఇక్కడ నుంచి ఏ ఎటువంటి ఛార్జీలు లేకుండా పుట్టింటికి కానీ లేకపోతే అత్తారింటికి కానీ ఎక్కడికైనా కానీ చుట్టాల ఇంటికి కానీ మీరు ఎలా ప్రయాణించబోతున్నారు? ఫ్రీ బస్ పథకం వల్ల మీకు ప్రత్యేకమైన ఎల్లో కలర్ సీట్లు కూడా ఏర్పాటు చేసింది గవర్నమెంట్. ఏ విధంగా చూస్తారు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విధానాన్ని?
ముందు కుటుంబ వ్యవస్థ ఆ కలయిక కానీ, ఇప్పుడు పుట్టింటికి వెళ్ళాలండి, ఒక్కొక్కళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ఉండకపోతాయి. ఈ రోజు మా అమ్మని చూడాలి అనేసి అనుకునే వాళ్ళు దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు వెంటనే వెళ్ళి తల్లిని కలవగలుగుతున్నారు. అంటే కుటుంబ వ్యవస్థ కూడా ఆ అతి దగ్గర చేరువగా చేస్తున్నారు ఆయన నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. దానికి ఎంత అంటే చెప్తున్నాను కదండి, కుటుంబ వ్యవస్థే కాదు ఆర్థికంగా కానీ కుటుంబ వ్యవస్థ కానీ ఆడవాళ్ళకే పెద్దపీట వేస్తున్నారండి.
రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సులు ఇవ్వడం జరిగింది. ఆ ఉచిత బస్సులు ఐదు రకాల బస్సులు మా ఆడవాళ్ళకి రాష్ట్రం మొత్తం తిరగడానికి అవకాశం ఇచ్చారు. మాకు చాలా గర్వంగా ఉంది. ఆడవాళ్ళందరము ఆటోల కోసము ఇబ్బందులు పడుతూ ఉన్న తరుణంలో మాకు ఈ బస్సు ఫ్రీ ఇవ్వడం మూలాన మేము చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. చాలా చాలా మంచి పనులు. సూపర్ సిక్స్ లో ఇది ఒక రెండోదో మూడోదో ఐడియా లేదు కానీ మూడోది అనుకుంటా ఇస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉందండి. నిజంగా చంద్రబాబు నాయుడికి మా మహిళలందరి తరపు నుంచి ధన్యవాద పూర్వకంగా మేము ఆయనకి నమస్కారాలు చెప్పుకుంటున్నాము. ఫ్రీ బస్ ఏంటంటే అందరూ ఉపయోగించుకోకుండా ఎక్కువగా మహిళలు ఉద్యోగం చేసే స్త్రీలు ఉన్నారండి. వాళ్ళు ఉదయాన్నే లేచి పాపం నిజంగా ఎనిమిది గంటల నుంచి మొదలవుతారు. వాళ్ళకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నామండి. ఉపయోగం లేని వాళ్ళు కంటే కూడాను ఉపయోగించుకునే స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి రా ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కానీ మహిళలకి బస్సులు ఇవ్వటం మూలాన నిజంగానే గలాటాలు జరిగినాయండి. తెలంగాణలో అయితే ఆడవాళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోవడము, ఊరకనే బస్సు ఫ్రీ కదా అని చెప్పి పని లేకపోయినా బయటకు వచ్చి వాళ్ళు వెళ్ళడం జరిగిందండి. అలా జరగకుండా ఉండాలని ఈసారి ఇక్కడన్నా ఆంధ్రప్రదేశ్ లో చాలా గట్టిగా అంటే చాలా స్ట్రిక్ట్ గా పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఒక రకంగా చూసుకుంటే నిజంగా ఆర్థిక రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఇది చాలా నష్టమే. మాకైతే అవసరం లేదండి, కానీ ఇస్తున్నారు కాబట్టి మేము ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాము. అందరము మంచిగా ఒకరికొకరు సద్వ అంటే ఎలాంటి సోదర భావంతో మంచిగా ఉండి అందరం చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
పేరు హారిక. నేను కృష్ణలంక గవర్నమెంట్ కళాశాలలో సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ అన్న సందర్భంలో మనకి ఏపీ ప్రభుత్వం మనకి మన విజయవాడలో కూడా ఫ్రీ బస్సు సర్వీస్ పెట్టారు. దానికి మేము ఇప్పుడు రావాలంటే అటువైపు తాడేపల్లి నుంచి రావాలి. నేను అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కొంచెం ట్రాన్సాక్షన్ ఖర్చు బాగా పెరుగుతుంది మాకు. ఇప్పుడు వాళ్ళు మాకు ఏ మనీ తీసుకోకుండా ఫ్రీ పాస్ ఫ్రీగా అని చెప్పి పెట్టారు కాబట్టి మాకు ఆ అమౌంట్ మిగిలి ఇతర అవసరాలకు కూడా మేము వాటిని ఉపయోగించుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మాకు అటు నుంచి ఇక్కడికి రావాలంటే త్రీ మంత్లీ అయితే మేము బస్ పాస్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మాకు ఛార్జ్. ఇప్పుడు ఆ త్రీ హండ్రెడ్ ఈ బస్ ఫ్రీ ఫ్రీ బస్ వల్ల మాకు త్రీ హండ్రెడ్ మిగిలి మేము అవి ఇతర ఖర్చులకు కూడా ఉపయోగించుకుంటున్నాం. అంటే మనీ ఉంటాయి కదా, బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, ఇంకా అదర్ అదర్ యూజెస్కి ఉపయోగించుకుంటున్నాము.
పేరు నవ్య, నేను ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నా. కృష్ణలంక జూనియర్ కాలేజ్ లో నేను చదువుతున్నాను. నేను నుంచి బస్ ఫ్రీ ఇస్తున్నారు కదా, అందువల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మేము తాడేపల్లి నుంచి రావడానికి మంత్లీ మాకు three three fifty hundred three hundred పడుతుంది. ఆ త్రీ హండ్రెడ్ అలాగే పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎంతో కొంత డబ్బులు మిగిలిచిందని అవుతున్నాను. ఇలాగే నేను బాగా చదువుకోవాలి. అలాగే బస్సులు ఇంకా కొంచెం పెంచితే మంచిది. అంటే ఫ్రీ బస్సులు కాబట్టి చాలా మంది వస్తారు కదా, స్టూడెంట్స్ కోసం బస్సు పెడితే ఇంకా మంచిది. అన్ని తొక్కిసలాట లేకుండా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రాగలుగుతాం మేము.
నా పేరు నిహా నిహారిక. నేను జూనియర్ కాలేజ్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్ ఎంపీసీ. సీఎం గారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న అందరికి లేడీస్ అందరికి బస్ పాస్ లేకుండా ఫ్రీ బస్సెస్ పెడుతున్నాడు. ఇది చాలా ఆనందమైన విషయం. మాకు చార్జెస్ లేకుండా ఎక్కడికైనా వెళ్ళటానికి ఫ్రీగా ఉంది. చార్జెస్ బస్ పాస్ లేకుండా మనీ మేము బుక్స్ కైనా పెన్స్ కైనా యూస్ చేయొచ్చు, ఆ వేరే అవసరాలకైనా యూస్ చేయొచ్చు. ఈ పథకం చాలా బాగుంది. ఇలాంటి ఇంకా చాలా చేయాలని లేడీస్ కి మేము కోరుకుంటున్నాము.
ఈ ఈ సంవత్సరం సీఎం చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ బస్ పాస్ లేకుండా బస్ ప్రయాణం చేసే అవకాశాన్ని ఇచ్చారు. ఇలాంటి ఒక పథకం మా స్టూడెంట్స్ కి ఇంకా చాలా మందికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పథకాన్ని ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదములు. ఇలాంటి ఒక పథకం పెట్టినందుకు మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాము.
ఈ పథకం ఇలా పెట్టడం వల్ల గవర్నమెంట్ కి అసలే బస్సులు లేవు. ఎన్ని బస్సులు పెడతారు, ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లకి బస్సులు పెడుతున్నారు, ఫ్రీగా పెడుతున్నారు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫర్ సపోజ్ మాది విజయవాడ, చేపల మార్కెట్ నుంచి కాళేశ్వరం మార్కెట్ వెళ్ళాలనుకున్నా, నాకు అర్జెంటుగా ఒక పని అవసరం అవుతుంది, ఫ్రీ బస్ అని చెప్పన్నారు. ఏ బస్ కనబడితే ఆ బస్సు నేను ఎక్కిపోవచ్చా? కొన్ని కొన్నిటి వాటికి ఇది వర్తించిద్ది అని చెప్పాను. అందులోని ఆర్డినరీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు, మళ్ళీ సప్తగిరి ఎక్స్ప్రెస్ కి లేవు. ఇక్కడ నుంచి నేను ఏలూరు వెళ్ళాలనుకుంటే నేను మళ్ళీ ఛార్జెస్ చెయ్యాలి. ఎందుకు ఈ రకంగా తల్లికి వందనం చెప్పి అటు దానికి కూడా అరకొర అని చెప్పానని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము డబ్ తల్లికి వందనం వర్తించిద్ది అని మోసం చేసి మహిళల్ని రోడ్డు మీద పడేశారు. పిల్లల్ని చదువుకోవడానికి కూడా వీలు లేకుండా ఈరోజు చేశారు. అలాగే ఇప్పుడు స్త్రీశక్తి అనే పథకంతోని ఫ్రీ బస్సులు అని చెప్పానని ఆటో వాళ్ళని రోడ్డు మీద పడేసి వాళ్ళ ఇంట్లో మహిళలకి ఆటో వాళ్ళు వేసుకుని వాళ్ళ జీవనాధారం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడితే వాళ్ళకి వచ్చేది ఐదు వందలు ఆరు వందల రూపాయలు, అంతకన్నా ఎక్కువ రాదు. కానీ ఈ రోజు ఫ్రీ బస్సు అని చెప్పానని భూతద్దంలో చూపించి ఇటు ఆటో వాళ్ళని రోడ్డు మీద పడేసి, ఆటో వాళ్ళ ద్వారాగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని రోడ్డు మీద పడేసి, అలాగే మహిళలు ఇప్పుడు అర్జెంట్ పని ఉంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ మార్నింగ్ నైన్కి వెళ్ళాలి కాలేజ్కి. ఎన్ని బస్సులు పెడుతున్నారు, ఎంతమంది మహిళలకి లబ్ధి చేకూరుతుంది, ఎంతమంది ఎక్కచ్చు? ఇదంతా ఒక బోగస్ మాటలు చెప్పి ఈ రకంగా ప్రజల్ని మోసం చేస్తే మాత్రం చూస్తూ అయితే ఊరుకోరు మహిళలు అని చెప్పనని మేము తెలియజేస్తున్నాము.
ఆగస్టు పదిహేను నుండి మనకి లేడీస్కి ఉచిత బస్సులు పెట్టారు. ఆ బస్సు మనం ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తోచుకోకుండా నిదానంగా నెమ్మదిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకోకుండా జాగ్రత్తగా ఎక్కాలి. అలా ఎక్కేటప్పుడు షాపింగ్ మాల్లు, కాలేజీలు, మన ఎంప్లాయీస్ అందరూ ఒకే టైంలో జర్నీ చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే ఒకరినొకరు ఉద్దేశించుకొని, చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఇలాంటి వాళ్ళు కొంచెం అవకాశం ఇచ్చి మీరు కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్ హామీ పథకంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన దాంట్లో భాగంగా ఇప్పుడు అందులో భాగంగా ఏమవుతుందంటే మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పేసి మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు. మామూలుగా తెలంగాణకు కూడా ఇచ్చారు ఇలాంటి అవకాశం, అక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కానీ అక్కడ ఎలా జరుగుతుందంటే బాగా గొడవలు కొట్టుకోవటం ఇలా జరుగుతుంది ఈ పథకాల గురించి, జరిగిన అమలు తీరు కూడా గురించి కూడా. కానీ మన దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత ఇలా అలా కాకుండా వాళ్ళు కొట్టుకున్నట్టు కాకుండా మన రాష్ట్రంలో ఇది సద్వినియోగపరుచుకుంటూ అవసరమైన వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటూ అవసరం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసి, అంటే స్తోమత కలిగిన వాళ్ళు, నా ఉద్దేశం ఏంటంటే స్తోమత కలిగిన వాళ్ళు అలా పథకాన్ని దుర్వినియోగం చేయకుండా అవసరమైన వరకే వాడుకొని మిగతా వాళ్ళకు కూడా ప్రయోజనం కలగజేసే విధంగా వాడుకోవాలని నా కోరిక. స్టూడెంట్స్కి, అంటే బాగా పేద స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడాలి. మా ఉద్దేశం ఏంటంటే బాగా పేద స్టూడెంట్స్ ఉంటారు, ఇంటి దగ్గర డైలీ వేజెస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రయాణానికి రోజు వాళ్ళ పిల్లలకి ఛార్జీ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఉండకపోవచ్చు, ఆ విధంగా ఇస్తూ ఉంటారు. వాళ్ళకి ఉపయోగపడే విధంగా కొంచెం ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇది మాకు వద్దు అని స్కిప్ చేసి వేరే వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలనేది మేము మేము కోరుకుంటున్నాం సార్. ప్రతిరోజు ఇప్పుడు షాపింగ్ మాల్స్కి వెళ్ళేవాళ్ళు కానీ డైలీ కూలీకి ఈ ఊరు నుంచి పక్క ఊరికి వెళ్తూ ఉంటారు డైలీగా. వాళ్ళు తక్కువ వేతనం ఉన్న వాళ్ళు ఈ పథకాన్ని వాడుకొని ఎక్కువ కొంచెం పర్లేదు మాకు మేము పెట్టుకోగలము ఛార్జీకి, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా అనుకున్న వాళ్ళు దాన్ని స్కిప్ చేసి వేరే వాళ్ళకి అవకాశాన్ని ఇస్తే వాళ్ళు సద్వినియోగపరుచుకుంటారని మేము ఈ కూటమి ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నాం సార్.
చాలా గర్వపడుతున్నాం, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఉన్న బీద ప్రజలు కనీసం ఇరవై రూపాయలు ఆటోకి వెళ్ళి ఇరవై రూపాయలు రావడం కంటే నలభై రూపాయలు ఆటో గురించి పెట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటది. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గత ఈనాడే కాదు, ఆయన మహిళల పక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలంటేనే ఆయనకి అక్క చెల్లెమ్మలు. ఆ భావించే పార్టీలో ఆయన ఒక అన్నగా ఉండే భావించ ఒక అన్నగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు ఎప్పుడు. ఎందుకంటే నా ఆడపిల్లలు ఆనాడు కూడా తొంభై ఐదులో ఆయన వస్తు ఆయన ఆ రోజు కూడా పార్టీలో వస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు నేను సీఎం అయితే దీపం పథకము ఎనిమిది వందలు నాలుగు వందలకి గ్యాస్ పై సిలిండర్ ఇస్తానని ఆనాడే ఇచ్చారు తొంభై ఐదులో. ఆ డ్వాక్రా గ్రూపులు పెట్టిందే నారా చంద్రబాబు నాయుడు. ఆ వయోజన విద్య కార్యక్రమం స్కూల్స్ అని ఆనాడు సంతకాలు పెడతానికి కూడా రాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలంటే మహిళలు ఇవాళ స్వచ్ఛంగా ఇట్లా తిరుగుతున్నారు, రాజకీయాల్లో ఉన్నారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అంటే అన్న ఎన్టీఆర్ గారు స్థాపించింది, బలుగు బలుగైన వర్గాల కోసం స్థాపించారు. అట్లానే మహిళల కోసం, నా మహిళలు అంటే వంటింటికే పరిమితం కాకూడదని నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వందకి యాభై శాతం మహిళలు బయటకు వస్తున్నారంటే బాబు గారిని చూసే. గత ప్రభుత్వంలో చూసాం, సైకో ప్రభుత్వంలో ఆనాడు ఆడపిల్ల బయటికి వచ్చిందంటే ఎంత భయపడేవాళ్ళం. ఆడపిల్ల ఆటో ఎక్కి కాలేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా కూడా భయంతో ఉండేవాళ్ళం. ఈ రోజు చూస్తున్నారు, ఈ రోజు మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఈ రోజు మహిళలు ఆనందంగా ఉన్నారంటే బాబు గారు చెప్పిన పథకాల్లో సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్కటి అమలు చేసుకుంటా ఇవాళ రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్ కి మరి బస్ ఉచితంగాని పెట్టడం నిజంగా ఆనందంగా ఉంది. మరి అన్నకి చంద్రన్నకి నిండు నూరేళ్లు ఆయనకి అల్లా మంచి ఆరోగ్యం ఇవ్వాలి. మరి ఇట్లానే మహిళల పక్షాన పార్టీగా ఆయన ఎప్పుడు సీఎం గానే ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు సి డి డి శ్రీనివాసరావు. ప్రధానంగా ఎన్నికల ముందు అధికారంలో రావడం కోసం కూటమిగా ఏర్పడినటువంటి మూడు పార్టీలు అనేకమైనటువంటి హామీలు ఇచ్చున్నాయి.
యావత్తు ప్రజలకి దాదాపు నూట నలభై ఐదు హామీలు ఇచ్చున్నారు. అందులో ఆటో అండ్ మోటార్ కార్మికులకి దాదాపు ఒక ఐదారు హామీలు ఇచ్చున్నారు. మహిళలకి ఫ్రీ బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదే క్రమంలో నష్టపోతున్నటువంటి ఆటో అండ్ మోటార్ కార్మికులు కూడా మేము గుర్తించి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చారు, సంవత్సర కాలం అయిపోయింది, ఇప్పటి వరకు ఆ ఆలోచన లేదు. అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా ఆటో అండ్ మోటార్ కార్మికులకు సంబంధించినటువంటి ఫ్యామిలీలకి అనేక వసతులు కల్పించే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పారు. అది అమలు చేసే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి twenty one thirty one G O ఏదైతే ఉందో ఫీజులు పెనాల్టీతో కూడుకున్నటువంటిది, అది మేము అధికారంలో రావని మరుక్షణం మేము రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది లేదు. వాహనాలు కొనుక్కోవడానికి ఫైవ్ పర్సెంట్ రాయ వడ్డీలతోటి నాలుగైదు లక్షల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పి అన్నారు. అది అమలు చేసే పరిస్థితి లేదు. చాలా హామీలు ఇచ్చున్నారు. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఫ్రీ బస్సు అంటున్నారు. మేము మేము మహిళలకి ఫ్రీ బస్సు ఇస్తే వద్దని చెప్పట్లా, మేము మా మహిళలు కూడా వాడుకుంటారు, ఇబ్బంది లేదు. అదే క్రమంలో ఆ మహిళలకు బస్సులు ఇచ్చే క్రమంలో నష్టపోతున్నటువంటి రంగం ఏముంది? ప్రధానంగా ఆటో, ట్యాక్సీ. ఈ కార్మికులు ఏం చేయదలుచుకున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉన్నారు. వీళ్ళు కేవలం డ్రైవర్లుగా పరిమితి కాల, ఆ డ్రైవర్లతో పాటుగా లింక్ అయినటువంటి మెకానిక్లు, అదేవిధంగా స్పేర్ పార్ట్స్, అదేవిధంగా వాష్ చేసుకునే వాళ్ళు, గ్రీజు కొట్టుకునే వాళ్ళు, రకరకాలుగా కొన్ని లక్షల కుటుంబాలు వస్తాయి ఆ రవాణా రంగం సంబంధించి. ఈ రెండు రవాణా రంగంలో సంబంధించి కర్ణాటకలో హామీ ఇచ్చారు, తెలంగాణలో హామీ ఇచ్చారు, కేరళలో హామీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. ఆ మూడు రాష్ట్రాల్లో ఆ హామీ ఇచ్చే క్రమంలో మహిళలకి ఫ్రీ బస్సు అమలు చేసే క్రమంలో అక్కడ నష్టపోయినటువంటి ఆటో, మ్యాక్సీ క్యాబ్లకు సంబంధించినటువంటి వాళ్ళ బతుకుల గురించి మీరు అధ్యయనం చేశారన్నారు. కమిటీ వేశారు, సంవత్సర కాలం కాలయాపన చేశారు. ఏం వేశారు కమిటీ, ఏం నిర్ణయం చేశారో మాకే తెలియదు. ఆ మూడు రాష్ట్రాల్లో అనేక మంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయినటువంటి సంఘటనలు మీడియా ద్వారా, సోషల్ మీడియా కూడా మీడియా కూడా చాలా తక్కువ ఇచ్చింది మాది. ఎందుకంటే మేము పేదవాళ్ళం, ఆటో కార్మికులు, మాది హైలైట్ కాదు ఏ వాయిస్ అయినా కానీ. మీ ప్రభుత్వానికి మాత్రం ఏదైనా హైలైట్ అవుతాయి. మా పేదవాళ్ళు ఎవరు ఇస్తారు? సోషల్ మీడియాలో ఫోన్లో పెట్టుకుంటే అవి మళ్ళీ ప్రభుత్వానికి యాంటీగా పెట్టని చెప్పి కేసులు పెడుతున్న పరిస్థితి ఉంది. ఆ మూడు రాష్ట్రాల్లో లక్షలాది మంది కుటుంబాలు రోడ్లు పాలైపోయారు, అదేవిధంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి రాకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీరు ఏ అధ్యయనం చేశారో మాకు అర్థం కావట్లా. సరే, మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తే కొంతమేరకు అవకాశం ఉంటుంది. అట్లా కూడా చేయమని చెప్పారంటే మాత్రం ఆత్మహత్యలు తప్ప వేరే అవకాశాలు లేవు. మేము గతంలో చెప్పున్నామంటే ఆ రాష్ట్రాల్లో కూడా అది ఇంప్లిమెంట్ చేయడం వల్ల గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కోల్పోయింది, ఆటో కార్మికులు నష్టపోయారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా వచ్చింది. ఆ పద్ధతులు ఈ ప్రభుత్వాన్ని ఆలోచన చేసి ఇప్పుడు అధ్యయనం చేశారంటున్నారు కదా మూడు రాష్ట్రాల్లో, ఏం అధ్యయనం చేశారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు అధ్యయనం చేస్తే మా సలహా ఏంటంటే, మీరు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టే బదులు ఆ ఎవరైతే కూలి పనులకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పాస్ లాంటిదో లేకపోతే నెలకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళకి ఎక్కట్లేస్తే ఆటో కార్మికులకు అంత నష్టం ఉండదు. అట్లా కాకుండా మొత్తం ఫ్రీ బస్సు అంటే ఆటో ఎక్కే మొత్తం మహిళలంతా కూడా బస్సులు ఎక్కుతారు.
వీళ్ళు మహిళలు ఎక్కడమే కాదు, ఇప్పుడు నా భార్య ఉంది, ఆటో ఎక్కు బస్సు ఎక్కే క్రమంలో నేను వెళ్ళి ఆటో ఎక్కను కదా, నేను కూడా బస్సుతో వెళ్తా. తల్లిదండ్రులు ఉంటారు, లేదా కూతురు ఉంటుంది, వాళ్ళు కూడా మొత్తం కలిసి వెళ్ళే పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే గవర్నమెంట్కి ఆదాయం గండి కొడుతుంది. ఈ రంగం మీద ఆధారపడినటువంటి ఆటో కార్మికులు జీవనోపాధి తీసినట్టు అవుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటికైనా కానీ ఇచ్చినటువంటి హామీలు తక్షణం అమలు చేసి ఏ విధంగా ఆదుకోవాలి ఈ కార్మికులు, అవసరమైతే కార్మికులకు సంబంధించిన సంఘాలతోటైనా మాట్లాడి సమావేశం పెట్టి మీ పరిస్థితి ఏంటి, మీ జీవనోపాధి ఏంటి, ఎంత ఆదాయం ఉంది మీకు, ఏ పద్ధతులు ఉన్నారని చెప్పి ఆలోచన చేసి ఒక ఆలోచన చేయకపోతే మాత్రం కార్మికులు రోడ్లు పాలవటం కాదు, ఆత్మహత్యలు తప్ప వేరే శరణం లేదు. ఈ ప్రభుత్వానికి ఆ చెడ్డ పేరు రావాలంటే మీకు నచ్చినట్టు మీరు చేయండి. ఇదైతే మాత్రం ఒక ఆటో కార్మికుడిగా నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను రకంగా అని చెప్పేసి చెప్తున్నాను.
ఈరోజు ఉచిత బస్సు ఇవ్వటం వల్ల విజయవాడలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఇరవై ఐదు వేల మందికి పూర్తిగా నష్టమే జరుగుతుంది. ఎందుకనంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఒక పదిహేను కిరాయిలు కడితే అందులో పన్నెండు కిరాయిలు ఆడవాళ్ళు మాత్రమే ఎక్కుతారు. మగవాళ్ళు పెద్ద వయసు ఉన్నోళ్ళు ఆ ఇద్దరు ముగ్గురు తప్పించి మిగతాదంతా కూడా ఆటో కార్మికుల ఉపాధి ఏంటి అంటే మహిళలు మాత్రమే. ఒకవేళ మీరు ఫ్రీ బస్సు పెడితే మేము రోజుకు ఈ రోజున పదిహేను వందల రూపాయలు సంపాదిస్తే కానీ మేము ఫైనాన్స్ కట్టుకొని ఆ ఇంటికి అద్దె కట్టుకోవాలి, కిరాయి కట్టుకోవాలి, ఇవన్నీ కట్టుకుంటానికి మేము పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా సంపాదించుకుంటే కూడా జరగని పరిస్థితి. ఏది నెలకి లాభం వస్తే సిఎన్జి గ్యాస్కు మూడు వందల రూపాయలు కట్టుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి. ఇంటి అద్దె అంటే వాళ్ళు ఏడెనిమిది వేల రూపాయలు ఇంటి అద్దె ఉంది. అలాగని మీరు మేనిఫెస్టో అమలు చేసే ముందు ఆటో డ్రైవర్లందరికీ ఇల్లులు ఇచ్చారా? ఇవ్వలేదు. మాకున్నటువంటి జిఎస్టీలు వ్యాట్ ట్యాక్స్లు తీసేశారా? సిఏ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సిఎన్జి గ్యాస్ మీద twenty eight percent gas VAT tax పెట్టారు. ఆ వ్యాట్ ట్యాక్స్ మీరు ఎలక్షన్ ముందు రద్దు చేస్తామని హామీ ఇచ్చారు నారా లోకేష్ గారు. మరి వాళ్ళ ఈ రద్దు చేస్తామన్నటువంటి ఇరవై ఒకటో జీవో కానీ లైసెన్స్ డ్రైవర్కి బ్యాడ్జీ ఉన్న లైసెన్స్ చేయగలిగిన వ్యక్తికే పదిహేను వేలు ఇస్తామంటున్నారు. ఆ పదిహేను వేల రూపాయలకి బ్యాడ్జీలు ఇక్కడ అసలు లేవు. కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేసినప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు లక్షల మంది రవాణా కార్మికులు ఉన్నారు. వీళ్ళందరినీ మీరు ఏ విధంగా గుర్తిస్తారు? పోనీ మీ రేషన్ కార్డులో డ్రైవరు అనే ఆప్షన్ ఉందా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మాకు న్యాయం చేసే సంగతి భగవంతుడు ఎరుగు. ముందు మీరు మాకున్న సమస్యలు ఏంటనేది మీరు గవర్నమెంట్ నుంచి పంపిస్తారు, మీరు వచ్చి మమ్మల్ని అడుగుతారు. ప్రభుత్వం మాతో పాటు సమావేశాలు నిర్పించి మాకు ఇంట్లలో ఉన్న పరిస్థితిని మీరు గమనించండి. ఫీజు రింబర్స్మెంట్ ఇవాళ ఇంత మటుకు రిలీజ్ చేయాల. మా పిల్లల్ని ఏ విధంగా జరిపించుకోవాలా, చదివించుకోవాలా? మరి వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజీలో యాభై వేల రూపాయల ఫీజు ఉంది. యాభై వేలు లేని ఆటో డ్రైవర్కి ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలా? మీరు ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు వేస్తారు? గత ప్రభుత్వంలో ఉన్న ఎవరు వేస్తారు? ఇలాంటి సమస్యలన్నీ మీరు పరిష్కరించిన తర్వాత మహిళలకు బస్సు పెట్టుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఫైనాన్సర్ల వేధింపులు కూడా లేకుండా చూడాల్సిన బాధ్యత మీదే.
ఏ ఒక్క auto driver చనిపోయినా లేదు ఆత్మహత్య చేసుకున్నా దానికి ప్రధానంగా నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు మాత్రమే దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది.